హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు నేను మీకు గుమ్మడికాయ దప్పళం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా గుమ్మడికాయ దప్పలానికి కావలసిన పదార్థములు: గుమ్మడికాయ ముక్కలు, ఇదిగోండి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కొన్నేమో బేబీ ఆనియన్స్ తీసుకున్నాను, ఉంటే పెట్టండి లేకపోతే లేదు, ఆనియన్స్ మాత్రం చాలు. పచ్చిమిర్చి, టమోటో, చింతపండు, ఇదిగోండి ఇంత చింతపండు సరిపోయిద్ది, అంటే చిన్న నిమ్మకాయ అంతా. ఇది నానబెట్టుకోండి. కరివేపాకు, పసుపు, కారం, సాల్టు, అల్లం చిన్నుల పేస్టు, మెంతులు. ఏ పులుసులో అయినా కొంచెం మెంతులు వేయాలండి. పోపు గింజలు మామూలే. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం. ఒక చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్లు సరిపోయిద్దండి. నూనె, ఉప్పు, కారం, పులుపు మీ ఇష్టం అండి. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. ఎందుకంటే కొంతమంది చాలా తక్కువ వేసుకుంటారు, కొంతమంది కొంచెం ఎక్కువ వేసుకుంటారు, అది మీ ఇష్టం. కానీ ప్రాసెస్ మాత్రం ఇంతే. ఇదిగోండి కొంచెం మెంతులు. మెంతులతో చేదు వస్తుంది అనుకుంటారేమో, చేదు రాదండి. అంటే మనం ఎక్కువ వేయం కదా, దానికి సరిపోను 4 గింజలే వేసుకుంటాం. ఇదిగోండి 2 తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ మరీ ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. మెంతులు, ఆవాలు, ఇదిగోండి జీలకర్ర, కొంచెం మినప్పప్పు. నేను పచ్చిపప్పు వేయటం లేదండి, మీ ఇష్టం, కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఇది వేగిపోయింది కదండి, ఊరికనే వేగుతాయండి. ఇప్పుడు ఫస్ట్ తొలిగా మనం పెద్ద ఉల్లిపాయలు వేసుకుందాం. ఎందుకంటే కరివేపాకు వేస్తే ఇప్పుడు చిందేసిద్దండి, అందుకని కొంచెం ఆగేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి. ఇప్పుడు కరివేపాకు వేసేస్తాను, ఇంకా చిందదండి, అందుకు కడిగి పెట్టుకున్నాను, అందుకని మీకు ముద్ద ముద్దగా ఉంది. ఇది కొంచెం వేగనిద్దాం. ఒక 0.5% అంటే ఒక 50% వేగితే చాలండి, మరీ ఎర్రగా ఏగక్కర్లేదు. చూడండి ఇలా వేగినప్పుడు సరిపోయిద్దండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే వద్దు. కాకపోతే పులుసుల్లో కొంచెం అల్లం చిన్నులపాయ పడితే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదండి, వేసుకోకపోయినా మీ టేస్ట్ మీకు వచ్చేసిద్ది. ఇది కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇందులో టమోటాలు వేసేద్దాం.
ఇది కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు ఇందులో ఈ స్వీట్ గుమ్మడికాయ అంటే మంచి గుమ్మడికాయ ముక్కలు వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా కలియబెట్టి మూత పెట్టేద్దాం. ఎందుకంటే అవి కూడా ఈ పోపులో బాగా మగ్గుతాయి, అంటే నూనెలో మగ్గుతాయి, అందుకోసం. ఇదిగోండి పసుపు, సాల్ట్. ఇప్పుడు మొత్తం బాగా కలియబెట్టి మూత పెట్టేసి సన్న మంట మీద పెట్టేసామనుకోండి, ఈ ముక్క బాగా ఉడికిపోవాలి, అప్పుడు పులుసు పోద్దాం. అంటే నూనెలో ఉడికితే చాలా టేస్ట్ వస్తుందండి, అందుకు ఇంక వేరే ఏం లేదు. పులుసు పోసినా ఉడుకుద్ది, ఉడకకుండా ఏం ఉండదు. దీనికి కొంచెం ముద్దపప్పు ఈ దప్పలం కలుపుకొని తింటారండి చాలామంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు సన్న మంట మీద పెట్టేసి కొంచెంసేపు బాగా ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి మొత్తం కలిగి పెడదాం, ఎందుకంటే అడుగంటుతుంటుందండి. అందుకని మనం ఒకసారి కలిపెట్టామనుకుంటే అప్పుడప్పుడు, ఒకసారి కాదు మధ్య మధ్యలో ఉడికిందా కలిపెట్టుకుంటూ ఉంటే ముక్క బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ముక్క ఉడకల, ముక్క ఉడికితే మనకు కలర్ మారుద్ది, ఈ స్టిఫ్నెస్ ఉండదు, ఇలా ఉండదు, ఈ గ్రీనిష్ కలర్ ఉండదు. చూడండి అడుగు కూడా పడుతుంది, అందుకని ఇంకా కొంచెం ఉడకనియాలి. అందుకని కాదు, ముక్క ఉడకలేదు కాబట్టి కొంచెం ఉడకనివ్వాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టాలి. చూడండి ఇప్పుడు ఒకసారి కలిపి పెట్టేసుకొని ఇంకా మనం పులుసు పోసేసుకుందాం. చూడండి అడుగు అంటుతుంది కదా, ఇంకా ముక్క కూడా ఉడకబట్టింది కదా, ఉడికింది, ఉడకబట్టడం కాదు. ఇప్పుడు పులుసు పోసేసుకుందాం. తగినన్ని నీళ్ళు కూడా పోసేసుకుందాం. అంటే పులుసు చిక్కబడాలి కదండి, పులుసు ఉడకాలి కదా, ముక్క కూడా పులుసుతో పాటు ఉడకాలి మళ్ళా, అప్పుడు ఉప్పు కారం అన్నీ పడతాయి. అందుకని ఈ నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నాను. బెల్లము ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసి చూపించటం లేదు. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని మూత పెట్టేద్దాం.
ఉప్పు కొంచెం వేయాలండి, కొంచెం ఉడికి నాకు చూసుకుందాంలేండి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడకనిద్దాం. చూడండి, ఒకసారి మూత తీసుకొని చూసుకుందాము. చూడండి, నూనె కూడా బయటకు పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి కూర కూడా దగ్గర పడిపోయిందండి, ఉడికిపోయింది. ఎందుకంటే ఈ మాత్రం లేనప్పుడు మనం తీసేసి ఆఫ్ చేయలేదనుకోండి, ఇంకా గట్టిగా అయిపోయింది పులుసు. ఇప్పుడు కొంచెం ఆరేసరికి ఇంకా చిక్కపడుద్ది. ఇదిగోండి చూడండి, ముక్క కూడా మీకు చూపిస్తాను. ఏ ముక్క అయినా పర్వాలేదు. చూడండి, పీస్ పీస్ అయిపోతుంది. ఉడికిపోయింది కదా, అంటే బాగా వేడిగా ఉంది కదండి, అందుకని మీకు నేను పూర్తిగా ముక్కను తీసి చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం వేసుకుందాం. ఇంకోటి రెండో, మన ఇంట్లో కొత్తిమీర లేదు, లేదంటే కరివేపాకు లేదు, అయ్యో ఇప్పుడు ఎట్లాగా, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి తెచ్చుకోవాలని ఏం అవసరం లేదండి. ఉంటే వేయండి, లేకపోతే కూడా పర్వాలేదు, మీకు పెద్ద టేస్ట్ ఏం మారదు. మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి? కారము, ఉప్పు, పసుపు, మామూలుగా పోపు, దాంట్లో వేయవలసిన వస్తువులు. ఇవి మనం స్మెల్ కోసం, కొంచెం ఫ్లేవర్ యాడ్ చేయడం కోసం వేసుకుంటాం. అందుకని ఉంటే వేసుకోండి, లేకపోతే ఉన్నదాంతో సరిపెట్టుకోండి. ఎమర్జెన్సీ ఏమీ లేదు. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మనం కొత్తిమీర పైన వేసుకుందాం. ఈ మాత్రం ఉన్నప్పుడు ఆఫ్ చేసేయండి, ఎందుకంటే మీకు చిక్కబడిపోయింది కూర. కొంచెం ఆరేసరికి ఏ కూర అయినానండి, ఇప్పుడు మనం పాలకూర చేసినా, పులుసు కూరలు చేసినా, ఏ కూర చేసినా ఉన్న దించేటప్పుడు కొంచెం కొంచెం గుజ్జుగా ఉన్నా కూడా కొంచెం సేపు తర్వాత అది కొంచెం ఇంకా థిక్నెస్ వచ్చేసుద్ది. చూడండి దప్పడం ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా, ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు బాగా కుదిరినా కుదరకపోయినా నాకు ఒకసారి కామెంట్ చేయండి. గుమ్మడికాయ దప్పలం is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.